ఓకే.
ముఖ్యంగా ఈరోజు ఇటుకలపాడు గ్రామంలో ప్రతి ఇంటి కృషి వల్ల ఈరోజు శివాలయం నిర్మించడం జరిగింది. కావున ఈ మూడు రోజులు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ మూడు రోజులు కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, భజన, హరిభజన, బండ పందాలు, రేలారే రేలా, కోలాటము ఇలా జ జరిగి ఇలా నిర్మించ నిర్మించడం అయినది. సో అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరడం అయినది. ఈ ఈ గ్రామం తరపున ప్రజలందరూ కోరుకుండడం దీన్ని ఈ అన్ని కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా, అన్నదానం మూడు పూట్ల మార్నింగు, లంచ్, డిన్నర్ మూడు పూట్ల ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కావున అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా గ్రామం తరపున కోరుతూ కోరడం అయినది.
మీ
ఇటుకలపాడు శేషయ్య సర్పంచ్.
చెప్పు.
బండలాగుడు పం పందెము పంతొమ్మిదో తే పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది.
టైం.
టైం మూడు గంటల నుంచి స్టార్ట్ అవ్వడం జరుగు జరిగింది.
మొదటి బహుమతి
మొదటి బహుమతి లక్ష ప లక్ష పదహారులు, సెకండ్ బహుమతి డెబ్బై వేల పదహారులు, థర్డ్ బహుమతి యాభై వేల పదహారులు, ఫోర్త్ బహుమతి ముప్పై థర్టీ థౌజండ్ అండ్ ఐదవ బహుమతి ట్వంటీ థౌజండ్ అండ్ ఆరవ బహుమతి టెన్ థౌజండ్ మరియు కన్సల్టెన్సీ ఫీజు కూడా five five thousand each each ఒకరు ప్రతి ఒక్క కాడికి ఇవ్వవలసింది ఇవ్వాలని కోరుకున్నాను.
మరియు కన్సలేషన్ consolation prize ప్రతి ఒక్కరికి
జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరు.
ఆ ప్రైజెస్కు స్పాన్సర్లు ఏమైనా ఉంటే చదవండి.
స్పాన్సర్లు ఏమైనా ఉంటే చెప్పండి, ఇలా పేర్లు ఇచ్చేవాళ్ళ పేర్లు.
చెప్పండి చెప్పండి.
మొదటి బహుమతి మరియు కాటే గోవిందయ్య గారి కుమారుడు గోవిందయ్య, ఆరవ బహుమతి పదివేల రూపాయలు ఎక్కంటి అబ్బినాయుడు గారి కుమారుడు నాగేశ్వరరావు.
కన్సలేషన్ బహుమతి బహుమతి
కన్సల్టెన్సీ ఫీజు కూడా బహుమతులు ఐదు వేలు ఇస్తున్నారు ప్రతి ఒక్కడికి.
ప్రతి ఒక్కరికి
సో అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా గ్రామం తరపున అందరు ప్రజలందరం కోరుకుంటున్నాము. ఏ డిస్టర్బెన్స్ ఏం లేకుండా అన్ని బాగా ముందుకు సాగాలని దేవుని ప్రార్థిస్తున్నాము.
వేరే గ్రామంలో
ఓకే.
శ్రీ ముచుకుందేశ్వర సమేత జ్ఞాన ప్రసూనాంబ దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, అతిరథ మహా మహారథులకు, ఇటుకలపాడు గ్రామ ప్రజలకు, పెద్దలు మరియు యూత్కు, అలాగే ఈ గ్రామ నిర్మాణంలో తన వంతు కృషిగా మేము ఈరోజు గ్రామం వదిలేసి వెళ్ళినామని అనుకోకుండా మా గ్రామం నుంచి వేరే ఊర్లలో, మన జిల్లా కాకుండా జిల్లా వదిలి వేరే జిల్లాల్లో ఉన్న ఇటుకలపాడు గ్రామ ఆర్యవైశ్య సభ తరపున ఆర్యవైశ్యులందరికీ పేరు పేరున రుణపడి ఉంటాం మా గ్రామస్తుల తరపున. ఎందుకంటే వాళ్ళు చేసిన సహకారం మేము మరువలేనిది. ఈరోజు ఈ స్థాయిలో ఈ నిర్మాణం జరిగిందంటే దేవస్థానము చుట్టుపక్కల ప్రధాన జ్యోతిర్లింగ ప్రధాన రహదారిలో ఉండి ఎవరు చూసినా అబ్బా అబ్బురపరిచే విధంగా ఈ ఆళ్ళగడ్డ మనకు పూజారులు అయితేనేమి, సహకరించిన ఆచార్యులు అయితేనేమి, వాళ్ళ సహకారం ఇటుకల ఇటుకలపాడు గ్రామంలో ఉన్నటువంటి యూత్ అయితేనేమి, పెద్దలు అయితేనేమి నిరంతరాయం రాత్రింబవళ్ళు శ్రమ అనేది శ్రమ పెట్టుబడిగా పెట్టి చేసి నిర్మాణం చేసి సహకరించినందుకు పేరు పేరున.